నాలుగు గంటల ముప్పై నిమిషములకు హిందూ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేయడమన్నది. ఈ యొక్క కార్యక్రమం ఈపురుపాలెం మార్కెట్ సెంటర్ నందు అయ్యప్ప స్వామి గుడి పక్కన ఉన్నటువంటి మిత్రులందరూ గమనించాలి, ఎవరో కూడా వెళ్ళవద్దు. మన యొక్క అభయాంజనేయ స్వామి విగ్రహం దగ్గర అందరికీ కూడాను అల్పాహారం ఏర్పాటు చేయబడింది. అందరూ కూడాను అల్పాహారాన్ని స్వీకరించి మనం ఏ విధంగా అయితే వచ్చామో అదే విధంగా ఇళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. దయచేసి.
జై శ్రీరామ్. రేపు సోమవారం చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో గాంధీ పార్క్ దగ్గర, అంటే మార్కెట్ సెంటర్ ఏరియాలో ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో హిందూ సమ్మేళనం జరుగుతున్నది. దీనికి పూజ్యులు, పెద్దలు, అయోధ్య రాముని స్థాపనలో యంత్ర నిర్మాణం చేసినటువంటి దైవ స్వరూపులైనటువంటి అన్నదాన చిదంబర శాస్త్రి గారు, పరమ పూజ్యులు తాళాయపాలెం వాస్తవ్యులు తాళాయపాలెం స్వామీజీ శివస్వామి గారు మరియు ఆర్ఎస్ఎస్ నుంచి కొత్త రామకృష్ణ గారు, ప్రాంత సాగు భౌతిక్ గారు వస్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క హిందూ సమ్మేళనాలు జరిపే క్రమం ఏంటంటే హిందూ సమాజాన్ని మొత్తం కూడా ఏకం చేయాలి, జాగృతం చేయాలి అనేటువంటి ప్రధాన ఉద్దేశంతో భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క హిందూ సమ్మేళనాలు జరుగుతున్నవి. దానిలో భాగంగా ఈ రోజు ఇప్పుడు పది కొద్ది క్షణాల్లో మన అభయాంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి ఆ హై స్కూల్ వరకు బైక్ ర్యాలీ దిగ్విజయంగా జరగబోతున్నది. రేపు ప్రతి ఒక్క హిందువు కుటుంబ సమేతంగా మన ఈపురుపాలెం గాంధీ పార్కు దగ్గరకు రావాల్సిందిగా, అందరూ వచ్చి హిందువుల ఐక్యతను చాటాలని చెప్పి మిమ్మల్ని అందరం కూడా మనోపూర్వకంగా ఆర్ఎస్ఎస్ నుంచి ప్రార్థిస్తూ ఉన్నాం.
శ్రీరామ్.
భారతదేశం యొక్క ఆత్మ హిందూ ధర్మం, హిందూ సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా హిందూ సమాజం, హిందూ సమాజం మొత్తాన్ని కూడాను ఐక్యం చేయాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతోటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ చేస్తున్నటువంటి హిందూ సమ్మేళన కార్యక్రమం భాగంగా ఈ రోజున ఈపురుపాలెం గ్రామంలో బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఈపురుపాలెం గ్రామంలో ఒక ఐదు వేల మందితోటి హిందూ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. కావున ఈ యొక్క కార్యక్రమంలో హిందువులందరూ పెద్ద ఎత్తున పాల్గొని, మరి అదే విధంగా దేశభక్తులు కూడాను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడాను కోరుతా ఉన్నాము. అందరూ కూడాను తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి రావాలి. ఇది మన ఈపురుపాలెం సంఘ మండలంలో జరుగుతుంది. చీరాల మండలం, ఈపురుపాలెం సంఘ మండలం, బాపట్ల జిల్లా. అందరూ కూడాను పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము.